లోని సాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు ఆరోగ్యశ్రీ ప్రారంభమైంది. అన్ని స్పెషాలిటీస్లో కూడా ఆరోగ్యశ్రీని ఇక్కడ డాక్టర్లు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, పట్టణ ప్రజలకు ఈ సౌకర్యం ఎంతో ఉపయోగపడుతుంది. గతంలో ఆరోగ్యశ్రీ లేకుండే, వాటి రేట్స్ కూడా చాలా తక్కువ ఉండే, లిమిట్ కూడా ఐదు లక్షల రూపాయల వరకు ఉండే. చాలా మటుకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీని అప్పుడు తీసేసినాయి. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీని టెన్ ల్యాక్స్కి ఎన్హాన్స్ చేసుకున్నాం. తర్వాత ప్రొసీజర్స్కి అయ్యే కాస్ట్ను కూడా పెంచినాం. చాలా వాటిని ఇంకా ఇంక్లూడ్ చేసుకున్నాం. సో పేద ప్రజలు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించేలాగా ప్రైవేట్ హాస్పిటల్స్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ పట్టణంలో కూడా చాలా హాస్పిటల్స్ మెల్లగా ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ అన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల మంచి వైద్యం అందుబాటులో ఉంటుంది. ప్రతిదానికి హైదరాబాద్ పోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడనే ఎమర్జెన్సీ కేసెస్ని కూడా ఇక్కడనే ట్రీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇట్లా మిగతా హాస్పిటల్స్ కూడా ఎవరైతే ఆరోగ్యశ్రీ పెట్టుకోవట్లేదో వాళ్ళందరూ కూడా మెల్లగా వన్ బై వన్ పెట్టుకుంటే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. వైద్య రంగం నిర్లక్ష్యం చేయబడ్డది. ఒక కొత్త హాస్పిటల్ కూడా కట్టలే. కేసీఆర్ గారు వచ్చేటప్పుడు మేము సిటీకి నాలుగు దిక్కుల నాలుగు పెద్ద హాస్పిటల్స్ కడతా అని చెప్పి ఒకటి కూడా కట్టలే. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ను కూడా వేరే దగ్గర షిఫ్ట్ చేసి కడతామంటే అది కూడా చేయలే. సో మేము రాగానే రేవంత్ రెడ్డి గారు హాస్పిటల్స్ మీద దృష్టి పెట్టిండ్రు, ఆరోగ్యశ్రీ మీద దృష్టి పెట్టిండ్రు. అలాగే ఏవైతే బిల్స్ ఉన్నాయో పెండింగ్ బిల్స్ను కూడా కొన్ని క్లియర్ చేస్తూ ఉన్నాం. Step by step last government చేసిన పొరపాట్లను కానీ వాళ్ళు చేయలేని పనులు కానీ మెల్లగా చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో పేమెంట్స్ కూడా ఇంకా త్వరగా రిలీజ్ చేసేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. విద్యా వైద్యానికి గ్రీన్ ఛానల్ పెడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు భావిస్తూ ఉన్నారు.
వాసు చైతన్య హాస్పిటల్లో జరుగుతున్న ఆరోగ్యశ్రీ కొరకు యూరాలజీ, కార్డియాలజీ, తర్వాత పీడియాట్రిక్స్ దీనికి పర్మిషన్ వచ్చినందుకు వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వాసు చైతన్య అండ్ విద్యాధర్ మేడంకి. వీరిద్దరు మొదటి నుంచి బేస్ లెవెల్ నుంచి కష్టపడి పైకి వచ్చిండ్రు. మహబూబ్నగర్ జిల్లాలో ఐఎంఏకు అన్ని విధాల కోఆపరేషన్గా వీళ్ళు వీరి మా వైద్యులందరూ ఓ ఊకుమ్మడిగా ఒకే ఆలోచనతోన ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ప్రజలకు అందరికీ వైద్య సదుపాయాల్లో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మేము సక్సెస్ఫుల్గా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మా వాసు చైతన్య మరియు విద్యాధర్ మేడం కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చి మహబూబ్నగర్లో బీద ప్రజల కొరకు సహాయక వైద్యం కొరకే వాళ్ళు చేస్తున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. తర్వాత ఈ సదుపాయాన్ని మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరూ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క ఐఎంఏ తరఫుకెళ్ళి నేను వారికి ప్రజలకు ఇన్వైట్ చేస్తున్నాము. ఒక ఆరోగ్యకరమైన మహబూబ్నగర్ జిల్లాను చూడాలని మా గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, మా లోకల్ ఎమ్మెల్యే గారు అన్ని విషయాల్లో మాకు తోడ్పాటుగా ఉండి మాకు వైద్యులకు ఎలాంటి భయం లేకుండా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇక్కడ మాకు అన్ని విషయాల్లో కోఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి వారికి కూడా నా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు.
ఈరోజు మా సాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు ప్రారంభించడం జరిగినది. ఇందులో ముఖ్యంగా uro orthopaedics, urology, paediatrics, neonatology ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్ని కేసులు ఆరోగ్యశ్రీ యందు ఫ్రీగా ఉచితంగా శస్త్రచికిత్సలు కానీ వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా పీడియాట్రిక్స్కి సంబంధించి అప్పుడే పుట్టిన పిల్లలకు ఏదైనా ఆయాసం వచ్చినా కానీ, ఫిట్స్ రావడం జరిగినా కానీ, పసిరికలు వచ్చినా కానీ, పుట్టిన వెంటనే ఏడవకపోవడం జరిగినా కానీ, లేదా బరువు తక్కువ పుట్టిన పిల్లలు కానీ, నెలలు నిండక ముందు పుట్టిన పిల్లలకు ఉచితంగా ఎన్ఐసియు సేవలు అందించడం జరుగుతుంది. ఏదైనా వెంటిలేటర్ పెట్టాల్సి ఉన్నా కూడా ఫ్రీగానే అయిపోతుంది. అలాగే ఏదైనా ఎముకల్లో ఫ్రాక్చర్ అయినా కానీ, లేదా కిడ్నీలలో రాళ్ళు ఏర్పడినా కానీ, ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఆరోగ్యశ్రీలో ఉచితంగానే వైద్య సదుపాయం అందుతుంది. ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్కి పెంచడం జర జరగడం, అలాగే కొన్ని ప్యాకేజీలు కూడా గవర్నమెంట్ పెంచడం జరిగింది. సో అందువల్ల ఈ మాకు ప్రైవేట్లో కూడా పూర్ పేషెంట్స్కి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం కాస్త సులభతరం అయినది ఆ ప్యాకేజెస్ పెంచడం వల్ల. తర్వాత అంటే వాళ్ళు టెన్ ల్యాక్స్ పెంచడం అంటే మేము బిల్లింగ్ చేయడం అటువంటిది ఏమీ ఉండదు. ఒక్కొక్క ప్రొసీజర్కి గవర్నమెంట్ ఫిక్స్ చేసి ఉంటుందన్నమాట. ఇంత ఈ కిడ్నీలో రాళ్ళు తీయడానికి ఇంత ప్యాకేజ్ అని చెప్పేసి, తర్వాత ఫ్రాక్చర్కి ఇంత ప్యాకేజ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఒకవేళ అదే పేషెంట్కి ఎన్నిసార్లు సర్జరీ అవసరం పడ్డా కూడా పది లక్షల లిమిట్ వరకు ఎన్నిసార్లు అయినా ఫ్రీగా చేయించుకోవచ్చు అనమాట. సో పేద ప్రజలకు ఇది ఎంతో లాభదాయకం. ఈరోజు మా ఈ హాస్పిటల్ యందు ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభించడానికి వచ్చిన గౌరవనీయులైన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మా కృతాభినందనలు. అలాగే వచ్చిన ముఖ్య నేతలకు, మా ఐఎంఏ ప్రెసిడెంట్ రామ్మోహన్ సార్ గారికి, ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ స్వప్న మేడం గారికి, డిఎంహెచ్ఓ డాక్టర్ కృష్ణ సార్ గారికి, అందరికీ మా తరపున కృతాభినందనలు.